తిరుపతి జిల్లా గూడూరు షిరిడి సాయిబాబా మందిరంలో గురువారం స్వామివారికి హారతి మరియు భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు.
సద్గురు సాయినాథస్య కృపాపాత్రం భవేత్ ధ్రువం. కరకరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరా సాయినాథ్ మహారాజ్ కీ జై.
రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మో సాయినాథ్ మహారాజ్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురుమతి సాయి మందిరం షిరిడి సాయి మందిరం సాయి మందిరం షిరిడి సాయి మందిరం శరణమనచు అభయమిచ్చు శరణ మందిరం సాయి మందిరం షిరిడి సాయి మందిరం. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము. కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము, పరమశాంతి పంచి ఇచ్చు పెన్నిధానము సాయి సన్నిధానము సాయి. నిత్యమై నిలచునట్టి దివ్య జ్ఞానము సాయి బ్రహ్మ జ్ఞానము. సాయి మందిరం షిరిడి సాయి మందిరం. సర్వసమత్వపు భావకాశ భక్తి యోగము, అద్వైతపు అనుభవాల జ్ఞాన యోగము, సాంప్రదాయబద్ధమైన సాయి యోగము. సాయి మందిరం షిరిడి సాయి మందిరం. ధ్వనిలో జన విభూతి యొక్క ఆధారము సాయి మందిరం షిరిడి సాయి మందిరం. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం.
ఐదు ఇళ్లలో భిక్షను చేసే దత్త దిగంబర సాయి. ఐదు ఇళ్లలో భిక్షను చేసే దత్త దిగంబర సాయి. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. తను పాలిసని జగతికి అన్న పాలిసని అల్లాను అల్లాయే కులాను అల్లాయే కొలిచి మహిమ చలించే మోయి. అల్లాను అల్లాయే భవతి భిక్షాం దేహి. పూరే శక్తికి రూపమని అన్నిటికీ నివారణని, పూరే శక్తికి రూపమని అన్నిటికీ నివారణని. భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. సాయి దాసుల బ్రోచినవు తోడు నీడగ నిలచే, సాయి దాసుల బ్రోచి. सबका मालिक एक है, सबका मालिक एक है, हरि गोविंद
महिमानसजन्मविप्रपूर्वे साध्या सन्ति देवाः। ॐ राजाधिराजाय प्रसह्यशालिने ईश्वरो वै श्रवणो ददातु कुबेराय वै श्रवणाय महाराजाय नमः। ॐ स्वस्ति सार्वभौमः सर्वायुषः पादापदाब्दपृथिव्यै समुद्रपर्यन्ताय एकवादितशेषश्लोको विदितो वर्गः परमेश्वरो भरतश्रवसङ्गृहे आवीक्ष्य पश्यतामग्रे विश्वे देवा समाधे स्वभावे कपाले जटाकारुणीमायतात नमस्कार साष्टाङ्ग श्री साईनाथ वसेतो सदा भावया सन्तलीन विषयान्यलोका परैजो जनासा दशसागरीभूतसा च तनु साई प्रेमा कलाया नमस्कार साष्टाङ्ग श्री सुरादि कदापदवन्दिताति सुखादि कदाते समानत्वदेति।
కర్పూరం వెళ్ళారు స్వామి, నిదానం చేయమని అన్నారు ఇక్కడ. ప్రభాకర్ మెల్లగా తొందర తెచ్చి.
ఈ అన్నదాన అన్నదాన కార్యక్రమంలో బాబా గారు ఎక్కడ కూర్చో ఉన్నారు మన మధ్యలో. బాబా మీద మనసు పెట్టి సాయినామం చెప్పాలి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఇప్పుడు మీ దగ్గరున్న దైవ ప్రసాదం దైవార్పణం సాయి అర్పణం చెప్పి ఆ సాయినాథుడికి అర్పించి నిదానంగా ఆకుల్లో వదలకుండా తీసుకోవాలి ప్రసాదాన్ని. చూసుకోండి, నన్ను అంతా చూసుకోండి. సాయిరామ్ సాయిరామ్.
ఏప్రిల్ ఆరో తేదీ ఆదివారం శ్రీరామనవమి సందర్భంగా సాయిబాబా మందిరం నందు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు శ్రీరామ శ్రీరాముల వారి కళ్యాణం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకి భారీ అన్నసంతర్పణ తీర్థప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలవుతారని కోరుకుంటున్నాం. సాయిబాబా మందిరం, గూడూరు.
సత్య గారు, సత్య గారు.
జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి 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 జయ జయ సాయి ఓం ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.